Praise the Lord to all. ఈ దినము ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులలో జీవజలములు. నేటి వాగ్దానము యెషయా గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనము. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాళము చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనప గడియలను విడగొట్టెదను. ఇది కోరేషుకి ఇవ్వబడిన వాగ్దానం అండి. సరాళము చేసెదను అంటున్నాడు ప్రభువారు. అయినప్పటికీ ఇది అన్ని కాలాలలోనూ ప్రభు సేవకులకందరికీ వర్తించే గొప్ప వారసత్వపు హక్కుగా ఈ యొక్క వాగ్దానమును మనం చూస్తున్నాం. మనం చేయాల్సినదంతా విశ్వాసముతో ముందుకు సాగిపోవడమే అండి. మనము వెళ్తూ ఉంటే మన మార్గము సరాళమవుతుంది. వంకర ఆలోచనలతో కూడిన వ్యక్తుల కుయుక్తులు, సాతాను మోసాలన్నీ మన ముందు తిన్నగా అయిపోతాయి. మనము వారి మీద నిఘా ఉంచి వారి కదలికలను కనిపెట్టాల్సిన అవసరమే లేదు. మన ముందు ఇత్తడి తలుపులు విరిగిపోతాయి. అడ్డగా బిగించబడిన ఇనప గడియలు మొక్క చెక్కలైపోతాయి. తలుపులను బద్దలు కొట్టే పెద్ద పెద్ద దూలాలు కానీ, ఇనప గడియలను విరగొట్టే గుణపాలు కానీ మనకు అక్కరలేదు. మనకు అసాధ్యమైన వాటిని మన కోసం ప్రభువే చేస్తాడు. ఇవి జరగవు అనుకునే వాటిని జరిగిస్తాడు ఆయన. పిరికి వాళ్ళలా భయపడుతూ మనము కూర్చోవద్దు. మనకు అప్పగింపబడిన బాధ్యతలను నెరవేర్చడానికి ముందుకు దూసుకుపోదాం. నీకు ముందుగా నేను వెళ్తానని ప్రభువే స్వయంగా సెలవిస్తా ఉన్నాడు. ఎందుకు నేను ముందుకు సాగిపోవాలి అని అడగడము మన పని కాదు. ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోవడమే మన పని. అది ప్రభు పని కాబట్టి దాన్ని నెరవేర్చేందుకు కావలసిన సామర్థ్యము కూడా ఆయనే మనకు అనుగ్రహిస్తాడు. సకల విధములైన ఆటంకాలు ఆయన ముందు మోకరేలాల్సిందే. ఇత్తడి తలుపులను ముక్క చెక్కలు చేస్తానని ఆయనే చెప్పాడు కదా. ఆయన ఉద్దేశించింది నెరవేర్చకుండా ఎవరు అడ్డుకోగలరు చెప్పండి? ఆయన ఆదేశాలను ఎవరు వ్యతిరేకించగలరు? దేవుని సేవించే వారికి అనంతమైన వనరులున్నాయి. మానవ శక్తికి అడ్డు ఆటంకాలు ఉంటాయి కానీ విశ్వాసానికి దారి సరళంగా ఉంటుందని వాక్యంలో మనం చూస్తున్నాము. యెహోవాయే స్వయంగా ఇలా చేస్తానని మళ్ళీ మళ్ళీ చెప్పినప్పుడు ఆ వాగ్దానాన్ని అనుమానించే ధైర్యం మనకెక్కడదండి? ఇక్కడ కోరేష్ యొక్క సందర్భంలో ఈ యొక్క వాగ్దానం యెషయా 45:2లో ప్రభువారు చెప్తున్నాడు. అతనికి విజయము తను పొందుకున్న విజయాలన్నీ కూడా యెహోవా వలనే కలిగాయని చెప్పేసి, అదేవిధంగా ఇశ్రాయేలుకు సహాయకుడు ఆయనని, తర్వాత సకల జనులు అందరూ అంతటను ఈ నిజదేవుడైన యెహోవానే తెలుసుకోవాలని చెప్పేసి, ఈయనే ఏకైక దేవుడని, ఈయనే సత్యదేవుడని అందరూ కూడా తెలుసుకోవాలని కోరేషుని దేవుడు వాడుకున్నట్లుగా మనం చూస్తాము. యెషయా 45:2, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాళము చేసెదను. ప్రభువు రెండింతల వాగ్దానమును ఇక్కడ దయచేస్తా ఉన్నాడండి. మొదటగా నేను నీకు ముందుగా పోదును అంటా ఉన్నాడు. రెండవదిగా వంకరి త్రోవలను సరాళము చేసేదనని చెప్తా ఉన్నాడు. మీ త్రోవలను పలు అంశములు వంకరవై ఉంటాయి. ఆ వంకరి అయిన సంబంధాలు కావచ్చు, వంకరి అయిన మార్గాలు కావచ్చు, వంకరివైన అంతరంగములు కూడా ఉంటాయండి. అవన్నీ కూడా సరాళము చేయబడవలెను అని ప్రభువారు చెప్తున్నారు. వాటన్నిటిలో కూడా అవి ఎలాగూ వంకరివి అవుతా ఉన్నాయంటే, మిమ్ములను గూర్చి కొందరు ఇతరుల యొక్క మనస్సునందు కాని మాటలను వాళ్ళు స్థిరపరిచినప్పుడు, నిందపాలు చేయుచున్నప్పుడు వారి యొక్క యథార్థమైన మనస్సు మీపై అసహ్యపరుచుకొని వంకరిదైపోవును. కొండెములు చెప్పువారు అసూయపరులండి. ఎల్లప్పుడూ వంకరి ఉద్దేశముతోనే వారు చూస్తూ ఉంటారు. అనేక సందర్భములందు పొరుగువారి మనస్సునందు విత్తబడుచున్న చేదైన విత్తనములు మీ వలన తీసివేయబడవలెను, తీసివేయ లేరు. వంకరివై ఉన్న వాటిని మీ యొక్క ప్రయాసముతో సరాలము చేయలేరండి. అయితే నేడు ప్రభు మిమ్మలను చూచి, నేను నీకు ముందుగా పోవచ్చు వంకరగానున్న వాటన్నిటినీ సరాలము చేసేదనని చెప్తా ఉన్నాడు. మన ప్రభువు ఆటంకములను తొలగించేవాడండి. బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, మీకా గ్రంథము 2వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తే, ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారి గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు, వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. ప్రభు మీకు ముందుగా నడిచి పోచున్నప్పుడు వంకరివై ఉన్నవన్నీ కూడా సరాలము చేయబడును. కుటుంబముల యందు అత్తగారు కోడళ్ళ సమస్యల వంటివి పలు సమస్యలు ఏర్పడతా ఉన్నాయండి. ద్వేషం అనేది పెరుగుతూనే పోతా ఉంది. అయినను ప్రభు యొక్క పాదాల యందు కూర్చుండి, ప్రభువా ఈ సమస్యలను తెరిచూడుము, నా న్యాయములు దొర్లింపబడుచున్నది, నీవే సర్వలోకమునకు న్యాయాధిపతివి, నా కొరకు విజ్ఞాపన చేయవాడువు నీవు మాత్రమే, నా కొరకు ముందుగా పోవచ్చు వంకరవై ఉన్న వాటన్నిటినీ తిన్నగా చేయుము అని ప్రార్థించగా ప్రభు నిశ్చయముగానే సమాధానమును ఆజ్ఞాపించునండి. మనకు ఒక సందర్భాన్ని మనం బైబిల్ గ్రంథం ముందు జ్ఞాపకం చేసుకుందాము. ఆది కాండములో యాకోబు గారు, యాకోబు అలాగనే ప్రార్థించాడండి. తన అన్నను సంధించేటప్పుడు తన అన్న తనని ఎదుర్కొంటున్నాడు, వస్తా ఉన్నాడు, బయలుదేరి ఉన్నాడు, ఇంతమంది జనాభాతో వస్తా ఉన్నాడని తెలిసినప్పుడు మనం అక్కడ చూస్తాము, ఏశావును ఎదుర్కొనవలసిన దినమునకు ముందు రాత్రి యాకోబు ప్రభు యొక్క పాదములను పట్టుకునెను, రాత్రంతయు ప్రార్థించెను. ఎంతటి ఆశ్చర్యమండి! మరుసటి దినమున తన యొక్క అన్నను సంధించుటకు వెళ్ళినప్పుడు అన్నయగు ఏశావు యాకోబును సంతోషముతో ఆహ్వానించెను. ఒక్క క్షణమాత్రమునందు పాత కక్షలన్నీ మరుగైపోయెను. నూతన సమాధానము, నూతన సహోదర ప్రేమ, నూతన స్నేహబంధము ఏర్పడెను. అవును, ప్రభువే వాటిని చేసెను. దేవుని బిడ్డలారా, ప్రభు మీకును అదే విధముగా సహాయం చేయునుగాక. ఆమేన్. నేటి ధ్యానమునకై యెషయా 42వ అధ్యాయం 16 వచనము, వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును, నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, మాకు ముందుగా వెళ్తూ వంకరి త్రోవలను సరాళము చేసి నడిపిస్తున్న తండ్రి, నీకు స్తోత్రము. విశ్వాసముతో ముందుకు సాగినప్పుడు మా ప్రతి ఆటంకములను తీసివేసి సమస్తము చక్కపరచు తండ్రి, స్తోత్రము. మా కొరకు విజ్ఞాపన చేయుచు వంకరి మార్గము సరాళము చేస్తూ ప్రాకారములను పడగొడుతూ మాకు వ్యతిరేకముగా ఉన్న సమస్తము సరిచేయు తండ్రి, స్తోత్రము. యాకోబు వలె, కోరేషు వలె నీ సన్నిధిలో ప్రార్థించి నీవిచ్చు శాంతి సమాధానము నెమ్మది పొందుకొని అందరితో సఖ్యత కలిగి జీవించే కృపనిమ్ము. ఆమేన్, ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you.